సీయోను పురవాసి అయిన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త మత్తయి శుభవర్తమానము పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు సశరీరుడుగా భూమి మీద సంచరించుచున్న దినములలో ఆయనతో కూడా ఉండునట్లుగా పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే వారు ఒక దినమున వారిలో ఒక తర్కం పుట్టింది, ఒక వివాదం పుట్టింది. ఏమనగా వారిలో ఎవడు గొప్పవాడు అన్న తర్కం పుట్టింది. అప్పుడు యేసుక్రీస్తు మీరు మార్పు నుండి చిన్న బిడ్డల వల్లే మారితే తప్ప దేవుని రాజ్యంలోనికి ప్రవేశింపరు అని ప్రభు తెలియజేస్తున్నాడు. శిష్యులలో వాదం ఏంటి అనగా పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని. కానీ యేసుక్రీస్తు చెప్తుంది పరలోక రాజ్యం యొక్క ప్రవేశం గురించి. దేవుని ప్రియులారా, మొట్టమొదటిగా మన ఆత్మీయ జీవితంలో మనం గమనించాల్సింది పరలోకంలో మనకు కలగబోయే బహుమతుల గురించి కానీ, మహిమను గురించి కానీ, గొప్పతనం గురించి ప్రయాసపడకూడదు. కానీ మొదటిగా మన దేవుని రాజ్యం యొక్క ప్రవేశం గురించి ప్రయాసపడాలి. ఒకసారి మనం ప్రవేశిస్తే ఆ తర్వాత ఘనత, మహిమ, గొప్ప కీర్తి అని తర్వాత మనం పొందుకుంటాం. అయితే ఆ పరలోక రాజ్యం ప్రవేశం ఎవరికి కలుగుతుందంటే చిన్న బిడ్డల వలె మార్పు చెందాలి. అనగా మన హృదయం, మన అంతరంగం, మన ఆత్మీయ జీవితం మార్పు చెందిందైతేనే మన దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. ఎలా మార్పు చెందాలి? చిన్న బిడ్డలు ఉండే స్వభావం ఏంటి? మొట్టమొదటిగా చిన్న బిడ్డలు ఒక సందర్భంలో యేసయ్య దగ్గరకు రావాలని ఇష్టపడుతున్నారు. అప్పుడు శిష్యులు వారిని ఆటంకపరుస్తుంటే యేసుక్రీస్తు ఇలాగ అంటున్నాడు, చిన్న బిడ్డల్ని నా యొద్దకు రానివ్వండి, వారిని ఆటంకపరచొద్దు, పరలోక రాజ్యం ఇలాంటి వారిది అంటున్నాడు. అనగా యేసుక్రీస్తుని చూడాలని, యేసుక్రీస్తు స్వరూప దర్శనం చేసుకోవాలని చిన్న బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. దీన్ని దేనికి సాదృశ్యంగా చెప్పొచ్చో తెలుసా? ప్రార్థనకి సాదృశ్యంగా చెప్పొచ్చు. భక్తుడిని యాకోబు ఇలాగ అంటున్నాడు, మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని. అన్యోన్య దే క్రీస్తు యేసుతో కూడా అన్యోన్య సహవాసం కలిగిన వారమై మనం ఉండాలని తండ్రి మనల్ని లోకం నుంచి పిలుచుకున్నాడు అన్న వాక్యాన్ని కూడా మనం గమనిస్తున్నాం. కడవరి దినాల్లో ఉంటున్న మనం దేవుని రాజ్యంలోనికి ప్రవేశించాలి అన్న అతికాంక్షతో ఉన్నాం కాబట్టి నిత్యం ఈ కడవరి దినాలలో మనిషి కుమారుని ఎదుట నిలబడుటకు శక్తిమంతులగున్నట్లుగా చిన్న బిడ్డల వల్ల ఎక్కువగా ఆయనతో గడపాలని, ఆయనను చూడాలని, ఆయన ముఖదర్శనం చేసుకోవాలని, ఆయన ఉపదేశాన్ని వినాలి అన్న ఆశ కలిగిన వారమై ఉండాలి. రెండో మాటను మనం గమనిస్తే, ఈ చిన్నవాడు నా యందు విశ్వాసం ఉంచాడు, ఈ చిన్నవారిని ఎవడు తృణీకరింపొద్దు అని మాట్లాడుతూ ఉంటాడు యేసుక్రీస్తు. అయితే చిన్నవాడిలో ఉండే రెండో స్వభావాన్ని ప్రభు ఏమని చెప్తాడంటే, ఈ చిన్నవాడు నా యందు విశ్వాసం ఉంచాడు అని అంటున్నాడు. దేవుని ప్రియులారా, చిన్నవాడికి, చిన్నపిల్లలకి యేసుక్రీస్తు మీద అపరిమితమైన విశ్వాసం ఉంటుంది. ఈ కడవరి దినాల్లో జీవిస్తున్న మనం కూడా మన ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనలో విశ్వాసాన్ని కనుగొంటాడు. కనుక ఏమాత్రం అల్ప విశ్వాసం కానీ, అవిశ్వాస సంబంధమైన భ్రష్ట హృదయం కానీ మనలో ఉండకూడదు. ఎందుకంటే భూమి మీద ఉండే సకల జనులలో అనేక మంది అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో కూడా దేవుని రాజ్యంలో కూర్చుంటారని ప్రభు చెప్తున్నాడు. ఎందుకో తెలుసా? వారు యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచారు కనుకనే. కనుక ఇక మీదట మనం చిన్న బిడ్డల వల్లే గొప్ప విశ్వాసాన్ని, ప్రభువుని ఆశ్చర్యపరిచేంత విశ్వాసం కలిగిన వారమై ఆయన రాజ్యంలోనికి ప్రవేశించుదుముగాక.
మూడో మాటను మనం గమనిస్తే ఈ చిన్న బిడ్డలు పరలోక రాజ్యమును అంగీకరిస్తారు, దేవుని రాజ్యాన్ని అంగీకరిస్తారు. అందుకనే వారు అంగీకరించిన విధానం బట్టి ఆ దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తారని ప్రభు చెప్తున్నాడు. మనకి నరకం ఉందని మనం అంగీకరించాలి, పరలోక రాజ్యం ఉందని కూడా మనం అంగీకరించాలి, దానిలోనికి ప్రవేశిస్తామని కూడా అంగీకరించాలి. దానిని మనం నోటితో ఒప్పుకోవాలి. అప్పుడు మనం నిశ్చయంగా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. ఆ తర్వాత పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అన్న సందర్భాన్ని శిష్యులు మాట్లాడారు కదా. ఇప్పుడు దాని గురించి ప్రభు ఏమంటున్నాడంటే, ఈ చిన్న బిడ్డల వల్ల ఎవడైతే తను తను తగ్గించుకుని ఉంటాడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అవుతాడు అని అంటున్నాడు. దేవుని ప్రియులారా, ఆదికాండం మొదలుకొని పరలోకంలో దేవదూతల దగ్గర నుంచి ఈనాటి వరకు మన పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో వచనాలు, ఎన్నో లేఖనాలు చూస్తే చాలామంది పతనం అవటానికి కారణం గర్వమే గర్వమే. దేవదూతలు పడిపోవటానికి గర్వమే కదా కారణం, నెబుకద్నెజరు పడిపోవటానికి గర్వమేగా కారణం, హిజ్కియాకి రోగం రావటానికి, ఇలాగ ఎంతోమంది భక్తులు ఎన్నో రకాలుగా పాడవటానికి, పతనం అవటానికి కారణం గర్వమే. కనుక గర్వం లేకోకుండా తగ్గించుకుని ఉంటే ఈ భూమి మీద వినయ మనసుతో ప్రభుని వెంబడిస్తూ సేవకుల దగ్గర, సంఘంలో విశ్వాసుల దగ్గర తగ్గింపు కలిగిన వారు జీవిస్తే నిశ్చయముగా ఉన్న పరలోక రాజ్యంలో గొప్పవారిగా మార్చబడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినమున మీరు మాకు తెలియచేసిన శ్రేష్టమైన కృపావార్త కొరకై నీకు స్తోత్రాలు. ప్రభువా, మేము చిన్న బిడ్డల వల్లే మారునట్లుగా మాకు మీరు కృపను అనుగ్రహించండి. ఆ మార్పు చెందగలిగిన ఆ స్వభావాలన్నీ మాలో మీరు ఇమర్చమని వేడుకున్నాం. అలాగ చేయుటకు మేము కూడా ప్రయాసపడుట కృపను అనుగ్రహించి సహాయం చేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.